శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. భవానీ దీక్ష ఈ విషయాన్ని మనం ప్రస్తావించుకుందాం. ఆశ్వయుజ మాసంలో ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. అమ్మలగన్న అమ్మ వేంచేసే సమయం ఇది. ఆశ్వయుజ పాడ్యమి నుండి అమ్మవారి నవరాత్రోత్సవాలు ప్రారంభమవుతాయి. చాలా కష్టాల్లో ఉన్నటువంటి వారు, సంకటాలు పడుతున్నటువంటి వారు, అనేకమైన సమస్యలు ఎదుర్కొన్నటువంటి వాళ్ళు, సమస్యలు అంటే ఆర్థికంగా కానీ శారీరకంగా కానీ ఇంటి సమస్యలు బయట సమస్యలు ఎదుర్కొన్నటువంటి వారు తమ మొర ఆలకించడానికి అమ్మ తప్ప ఎవరూ లేరు. అమ్మకు విన్నవించుకోవాలి. అమ్మ యొక్క చల్లని చూపులకు మనం గురి కావాలి. ఆ విధంగా అమ్మను ప్రసన్నం చేసుకోవడానికి భవాని దీక్షకు మించినటువంటి దీక్ష లేదు. చక్కని అమ్మవారికి ఇష్టమైనటువంటి దుస్తులు ధరించడం, ఆ తర్వాత అమ్మవారి కఠోరమైన దీక్ష నవరాత్రోత్సవాలు గడిపితే మాత్రం అమ్మవారికి దగ్గరగా సామీప్యంలో మనం ఉండగలుగుతాం. ఇందుకు చేయాల్సింది చక్కగా దీక్ష తీసుకున్నటువంటి వారు కొన్ని నియమాలు పాటించాలి. అందులో మంచిగా ఉదయం ప్రాతకాలంలో లేవడం, వీలుంటే నదీ స్నానం, పరిశుభ్రమైనటువంటి వాగులో వంకల్లో స్నానం చేయడం, లేదా ఇంట్లోనే బావి స్నానం, కుళాయి స్నానం చేయడం, అభ్యంగన స్నానం, శిరస్నానం అంటారు, చేయడం, పరిశుభ్రమైనటువంటి బట్టలు ధరించడం, అమ్మవారి దీక్ష తీసుకోవడం. దీక్షా సమయంలో ఏకభుక్తం, ఒకసారి భోజనం చేయడం, తర్వాత నేలపై పడుకోవడం, పరిశుభ్రమైనగా ఒక ఏర్పాటు పడుకోవడానికి ఏర్పాటు చేసుకొని అక్కడే పడుకోవడం. తర్వాత 9 రోజుల పాటు అమ్మవారి నామస్మరణ ఉండడం. దుర్గాయ నమః, శ్రీమాత్రే నమః, ఎలా అయినా పర్వాలేదు. అమ్మవారిపై అమ్మవారి పురాణాలు వినడం, అమ్మవారి అష్టోత్తరాలు చదువుకోవడం, ప్రతి స్త్రీలో అమ్మవారిని చూసుకోవడం, మన బోధన సంబోధన కూడా శ్రీమాత్రే నమః, దుర్గాయ నమః, అమ్మ అమ్మ అనడం వల్ల అమ్మవారి కరుణా కటాక్షలు పొందగలుగుతాం. ఈ 9 రోజుల సమయంలో పరిశుభ్రంగా ఉండడం, 9 రోజులు ఈ క్షౌర పనులు చేసుకోవడం, తర్వాత గోర్లు కత్తిరించుకోవడం, అపరిశుభ్రంగా ఉండడం మంచిది కాదు. మంచి ఎప్పుడూ నోటి మీద సింధూరం, గంధము, కుంకుమ ఉండడం చాలా మంచిది.
తర్వాత సాత్విక ఆహారం భోజనం చేయడం మంచిది. ఈ సమయంలో చిరాకులు, పరాకులు, కోపతాపాలు, ఆవేశకావేశాలు లేకుండా సంయమనం, చాలా తక్కువగా మాట్లాడాలి, ఆనందంలో ఉండాలి. ముఖంలో ముఖారవిందం ఆనందం తాండవించాలి. ఎప్పుడూ చిరునవ్వు మందస్మిత వదనంతో ఉండాలి. దానితో అమ్మవారికి చాలా ఇష్టం. అమ్మవారిని ఆకట్టుకోవడానికి, అమ్మవారికి దగ్గర కావడానికి, అమ్మవారు ఎలా మనం ప్రసన్నమవుతుందో చూసుకొని ఆ విధంగా మనం మన యొక్క కాల మనం నిర్వర్తించాలి. కాళ్ళకు పాదరక్షలు, చెప్పులు వేసుకోవడం మంచిది కాదు. అమంగళకరమైనటువంటి అపరిశుభ్రతకు దూరంగా ఉండాలి. అమంగళకరమైనటువంటి వార్తలు, వినకూడని వార్తలు మనం వినకుండా ఉండాలి. ఆ పక్కలకు మనం వెళ్లకుండా ఉండడం చాలా మంచిది. ఆ విధంగా ఎర్రటి దుస్తులు, ఎర్రటి పగడమాల ధరించాలి. ప్రతిరోజు 2 పూటలా, ఉదయం పూట, సంధ్యా సమయంలో పూజాది కార్యక్రమాలు చేసుకోవడం మంచిది. చెడు అలవాట్లు దూరంగా ఉండడం, చెడు అలవాట్లు ఉన్నటువంటి వారి దగ్గరని మనం పలకరించకపోవడం, వారి దగ్గరకు వెళ్ళకపోవడం, ఈ విధంగా ఉంటే మాత్రం అమ్మవారి ప్రసన్నత ఉంటుంది. అమ్మవారు మనకు దిగి వస్తుంది. మన యొక్క కోరికలు, మన యొక్క కష్టాలు, మన యొక్క నష్టాలు తన నష్టాలుగా, తన కష్టాలుగా భావించేసి మనను రుజుమార్గంలో, సక్రమమైన మార్గంలో అమ్మవారు నడిపిస్తుంది అనడంలో ఏ మాత్రం సందేహం లేదు. అంతా అమ్మదయ. అమ్మ ఉంటే అన్నీ ఉన్నట్టే, ఇంకేం కావాలి మనకు? మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఎవరైనా ఉంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ మిత్రులు షేర్ చేయండి. ఇలాంటి మంచి ఆధ్యాత్మికమైన వీడియోలను మరిన్ని పొందండి. మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.